Hi friends, welcome to my channel. బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలా దేవుడిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఏమండి, ఎంతమందికి ఈ బండిని చూస్తున్నారా? ఈ బండి ఎంతమందికి తెలుసండి? ఈ బండి ఎంతమందిని చూశారు? ఎంతమంది ఈ బండి కట్టారు తెలుసా అండి మీకు ఈ బండి విశేషత? తెలియకపోతే ఈరోజు నేను చెప్తానండి. ఆ బండి వెళ్తుంది కదా, ఆ బండిని చూసారండి? ఆ బండి ఎందుకు కడతారంటే ఆ బండిని పూల బండి అంటారండి. మా ఊరు సైడు పూల బండి కడతారండి. ఈ ఏప్రిల్ నెలలో, మే నెలల్లో పూల బండి కడతారు. ఎంగమ్మ తల్లికి కట్టుకుంటామండి. ఎంగమ్మ తల్లిని ఎంతమంది పూజిస్తారండి? వాళ్ళంతా నాకు జై ఎంగమ్మ తల్లి అని మెసేజ్ చేయండి అండి. ఎంగమ్మ తల్లికి బిడ్డలు లేని వారు, పిల్లలు లేని వాళ్ళంతా వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకుంటారు. ఎంగమ్మ తల్లికి పొంగల్ పెట్టుకుని దండం పెట్టుకుంటే అమ్మవారు బిడ్డల్ని ఇస్తుందనమాట. ఆ బిడ్డలు పుట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, ఇలా లోపల వెంగమ్మ తల్లి పటం ఉంటుందన్నమాట, ఫోటో ఫోటో లోపల ఉంటుంది. బండి మొత్తాన్ని పూలతో అలంకరిస్తారు. మంచి క్లాత్ వేసి దాని చుట్టూ పూలతో అలంకరిస్తారు. దీన్ని పూల బండి అంటారు. ఈ పూలతో అలంకరించి ఊరు మొత్తం ఊరేగిస్తారనమాట. పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుడితే ఈ బండి కడతామని మొక్కుకుంటారు. మొక్కుకున్న వాళ్ళు ఆ మొక్కు తీరిన తర్వాత ఈ బండిని కట్టి ఊరు మొత్తం తిప్పేసి వాళ్ళ చుట్టాలందరినీ పిలుచుకొని భోజనాలు పెట్టుకుంటారండి. మా ఊళ్ళో అలా చేస్తారనమాట. ఈ పూల బండి వచ్చిందంటే ఊళ్ళో అందరూ వచ్చి చూస్తారనమాట. ఆ పూల బండిని ఎలా డెకరేట్ చేశారు, ఎలా ఉంది ఏంటని చూస్తారు. వెంగమ్మ తల్లికి మేము ఇలా చేసుకుంటారండి. మా ఊళ్ళో చేస్తారండి. మే నెలలో బాగా చేస్తారు. ఏప్రిల్ నెలలో, మే నెలలో చేసుకుంటారు. ఎందుకంటే అందరికీ సెలవులు ఇస్తారు కదండి. వాళ్ళ చుట్టవాళ్ళు వాళ్ళందరినీ పిలుచుకొని భోజనాలు పెట్టుకోవడానికి బాగుంటుందని సమ్మర్ లో బాగా చేస్తారు ఇలాంటివన్నీ. పిల్లలు లేని వాళ్ళ కోసం అండి. వెంగమ్మ తల్లికి దండం పెట్టుకోండి. మన you YouTube channel చూస్తున్న వాళ్ళల్లో ఎవరికైతే బిడ్డలు లేరో వాళ్ళందరికీ బిడ్డలు కలగాలని ఆ ఎంగమ్మ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి. ఇదిగోండి, ఇలాగా బిడ్డలు లేని వారు ఎంగమ్మ తల్లికి దండం పెట్టుకొని, అమ్మా మీకు మేము పూల పూల బండి కడతామమ్మా అని దండం పెట్టుకుంటే వాళ్ళకి అమ్మవారు మొక్కు మొక్కు తీర్చుకుంటున్నారు. అమ్మవారు బిడ్డల్ని కలిగించారనమాట. అమ్మ వాళ్ళకి బిడ్డలు పుట్టారు. అందుకని వాళ్ళు పూల బండి కట్టి అదిగో ఊరు మొత్తం ఊరేగిస్తున్నారనమాట. చూడండి, మీరు దగ్గరికి చూపిస్తున్నానండి, ఎంత బాగుందో చూడండి అండి. బండిని మొత్తం అలా డెకరేషన్ చేస్తారనమాట. ఇదిగోండి చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం మనస్ఫూర్తిగా నమ్మితే దేవుడు ప్రతి చోటా ఉంటాడండి. అదిగోండి వెంగమ్మ తల్లండి. ఆ అమ్మను చూ మొక్కోండండి, మంచి జరుగుతుందండి. అమ్మ చాలా మంచిదండి, పవర్ఫుల్ అండి, చాలా బాగా చేస్తుంది. ఆదివారం రోజు వెంగమ్మ తల్లికి పూజ చేస్తారండి మా ఊరు సైడు. తిరణాలు కూడా చేస్తారండి. చాలా బాగా జరుగుతున్నాయండి. చాలా మహిమగల తల్లి అండి. బాగా చేస్తారు వెంగమ్మ తల్లికి, బాగా జరుగుతుందండి. బా మీరు కూడా నమ్మండి దేవుణ్ణి. అంటే మన నమ్మకం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మన నమ్మకం, మన నమ్మకానికి దేవుడు ఎప్పుడైనా దాసుడేనండి. మనం నమ్మకంతో ఏ పనైనా చేస్తామో దేవుడు ఇట్టే ఇస్తాడండి. దేవుడు ఇట్టే అది కనికరిస్తాడు. మనం ఏ పని చేసినా నమ్మకంతో చేయాలండి. నమ్మకం మొత్తం దేవుడి మీద పెట్టి చెయ్యండి. దేవుడు ఎందుకు ఇవ్వడండి? మన కోరిక ఎందుకు నెరవేర్చడు? గట్టిగా నమ్మండి దేవుడిని, దేవుడు తప్పకుండా ఇస్తాడండి. బిడ్డలు లేని వారి కోసం వాళ్ళు పూలబండి కట్టుకొని చుట్టాలందరినీ పిలుచుకొని విందు చేసుకుంటున్నారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. మమ్మల్ని కూడా పిలిచారండి భోజనానికి. చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుస్తా అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరినీ పిలుచుకున్నారండి. అలాగే ఇళ్ళ పక్కన వాళ్ళు ఉంటాం కదండి, మనలాంటి వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే మనల్ని కూడా పిలుస్తారన్నమాట. నేను ఇప్పుడేనండి ఫస్ట్ టైం చూడటం, నాకు తెలియదండి. నేను ఈ ఊరు రావడం ఫస్ట్ టైం అనమాట. అంటే ఈ ఊరు వస్తూనే ఉంటా, మా ఊరే కాబట్టి మేము ఇలా బండి కట్టడం అయితే ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా నేను. ఇలా అంటే మేము లేనప్పుడు ఎప్పుడో వచ్చినాయేమో కానీ ఈసారి మాత్రం మేము వచ్చినప్పుడు సమ్మర్కే కనిపించాయి అనమాట. ఏంటి బండి చుట్టూ అందరు వెళ్తున్నారు ఏంటి ఏంటి అంటే అప్పుడు చెప్పారండి, ఇలాగ పిల్లలు లేని వాళ్ళు ఇలా బండి కట్టుకుంటారు, బండి పిల్లలు పుడితే వాళ్ళ కోరిక నెరవేరింది కదా, నెరవేరినందుకు బండి కట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళకి పాప పుట్టిందనమాట, పాప పుట్టింది, అందుకని వాళ్ళ కోరిక నెరవేరింది. ఎవరైతే ఉంది బిడ్డలు పుట్టారు, అది సంతోషం. పిల్లలు లేకపోతే ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు వస్తాయండి. ఒక్కరు పుట్టారంటే ఎవరు పుట్టినా కానీ ఇక అవన్నీ పోతాయి, ఎటు పోతాయో కూడా తెలియదు. మన బాధలు అన్నీ మర్చిపోతాం. ఎప్పుడైనా చెప్పాలంటే భార్యాభర్తల మధ్య ఎన్ని గొడవలున్నా పిల్లల్ని చూసి అన్నీ మర్చిపోతామండి. వాళ్ళతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడామంటే మన ఏ సమస్య అయినా ఇటే తీరిపోయినట్టు అనిపించేసిద్దండి. ఎన్ని బాధలున్నా, మనం ఎంత బాధగా ఉన్నా ఒక్కలమే ఉన్నాం అనుకో, లోన్లీగా ఉంటే ఏమీ తెలియదండి. అదే కొంచెం సేపు పిల్లలతో ఉన్నామంటే అసలు ప్రపంచమే మర్చిపోతామండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చారంటే స్కూల్లో ఉన్న విషయాలు చెప్తారండి, బోలెడన్ని విషయాలు చెప్తారు. మీరు కూడా ఇలాంటి వెంగమ్మ తల్లి బండిని చూసారా అండి? చూస్తే నేను చూశానని కామెంట్ చేయండి అండి. చాలా బాగుందండి. నేను నేను కూడా వెంగమ్మ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బిడ్డలు లేని వాళ్ళందరికీ బిడ్డలు ఇవ్వాలని చెప్పేసి ఆ అమ్మని నేను మనసారా కోరుకుంటున్నానండి. ఆ అమ్మ దయ అందరి మీద ఉండాలండి. కరుణా దయ అందరినీ ఆమె దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా బాగుందండి. చూశాను ఆ దమ్ముల మూత గాని, ఆ బండి వెళ్తుంటే అందరూ వచ్చి దా వెనకాలే రావటము, ఆ విధానము అవన్నీ చాలా మంది చిన్నప్పుడు చూసేదాన్నండి. ఇవన్నీ మళ్ళీ ఇన్ని రోజులకి ఇప్పుడు చూస్తున్నానండి. ఏదైనా తిరణాల తిరణాల గాని ఇలాంటివన్నీ వస్తే ఊరు ఊరంతా నడుచుకుంటా వస్తుందండి. వాటి వెనకాలే వస్తారు, అందరు వస్తారు, చివరి వరకు వస్తారు. కొంతమంది అయితే ఈ మొత్తం ఊరంతా తిరుగుతారు. అది చూడండి, దానిలో ఉన్న యూనిటీ అండి, యూనిటీ మనకు తెలుస్తుంది చూడండి. అలా మనకేంట్లేని ఒక్క కుటుంబమే తిరగట్లేదు, ఫ్యామిలీ ఒక్కటే లేదు చూడండి, మొత్తం ఊరు ఊరు తిరుగుతుందండి. అదేనండి యూనిటీ అంటే, అదేనండి మనకు కావాల్సింది. మనం ఏం తీసుకెళ్తామండి, నలుగురితో మంచితనంగా ఉంటే నలుగురు మనతో ఉంటారండి. అదే కదండి మనం కోరుకునేది. ఇంతకు మించి మనకేం కావాలండి చెప్పండి. చూడండి పిల్లలు ఎంతమంది వచ్చారు, ఊళ్ళ నుంచి వచ్చారు, తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ ఊళ్ళ దగ్గర నుంచి కూడా వచ్చారండి. అసలు ఈ ఈ ఎండలకి వీళ్ళు తిరుగుతున్నారు చాలా. అసలు కొంతమంది అయితే చెప్పులు లేకుండా కూడా తిరుగుతున్నారండి. అసలుకి చాలా బాగా అనిపించింది. దేవుడి మీద ఎంత విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచితే మన కోరికలు ఇట్టే నెరవేరుతాయండి తప్పకుండా.